ఆయన వంటి ఉనికి కలవాడు ఇంకొకడు లేడు. ఉదాహరణకు నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు. దేవుడు అనగానే, the doctrine of God అనగానే మనకు గుర్తొచ్చేటివి ఏంటంటే ఆయన సర్వశక్తిమంతుడై ఉండాలి, అవునా కాదా? సర్వశక్తిమాన్ పరమేశ్వర్ హోనా చాహియే. సర్వశక్తిమంతుడు కానివాడు దేవుడు అవుతాడా? ఉదాహరణకు okay, let's talk about this. దేవుడు తను కూడా ఎత్తలేనటువంటి బరువు గల రాయిని చేయగలడా? ఏమంటారు? Can God create a rock that he himself cannot lift? ఏమంటారు? దేవుడు తను సైతం ఎత్తలేనటువంటి బలము లేకపోతే బరువు గల రాయిని తయారు చేయగలడా? ఏమంటారు? ఆయన చెయ్యగలడా చెయ్యలేడా కాదు, ఆయన చెయ్యడు. You understand what I mean? సర్వశక్తిమంతుడు అంటే దాని అర్థము తన ఇష్టం వచ్చింది తన క్యారెక్టర్ తన ఉనికిలో మాత్రమే చేయగలడు అని అర్థం. తన ఉనికిలో, తనకున్నటువంటి తన ఉనికిలో, తన మారల్ క్యారెక్టర్లో ఏదైతే ఆయన చేయగలడో అవన్నీ చేయగలడు అని. ఉదాహరణకు దేవుడు అబద్ధం ఆడగలడా? Can God lie? Can God lie? No. ఆయన సర్వశక్తిమంతుడా? ఎస్.